బాగా వెళ్తాయి స్పీడ్. మరి పెట్రోల్ ఇంజినేనా?
పెట్రోలే.
బాగా వెళ్ళిద్దిగా. ఇక అంత తెలియనప్పుడు మైండ్ మొత్తం రోడ్డు మీద ఉండాలి.
అవును.
అలవాటు అయిపోయిందిలే.
బిల్డింగ్ కడుతున్నావా నువ్వు? చెక్క బిల్డింగ్ కడుతున్నా.
ఎడ కొట్టాడు.
ఇదిగోండి కిటికీలు గ్లాస్ అయితే ఇట్లా కనపడుతున్నాయి చూడండి. ఆ టేక్ వరకే జస్ట్ అదే ఆ ఫ్రేమ్ వరకే పెట్టారు. ఏమో టేకే అంటారు, కొంచెం లుక్గా అనిపించింది. ఇటు చూడండి, అద్దాలు పెట్టకపోయినా కొంచెం బాగా కనిపిస్తుంది. చీకటి అయిపోయిందిలేండి, పెద్దగా కనిపించట్లే. రేపైతే మనకు అద్దాలు పెడతారన్నమాట. నేను లాస్ట్ వీడియోలో చెప్పే కదా, ఫారెస్ట్ గ్రీన్ అనే ఆ అద్దాన్ని మనం అయితే సెలెక్ట్ చేసాం. చూడండి లుక్ మారింది కొద్దిగా. ఆ గ్లాస్ అయితే లోపల ఉందని చూపిస్తా. దుమ్ము దుమ్ము చేసి పడేస్తున్నారండి ఇల్లు మొత్తం. ఇదిగోండి, ఇదైతే మనకి అద్దం. బేసిక్గా లైట్ ఇటు ఉంది కాబట్టి ఏం కనబడుతుంది, ఇది తిప్పుతాను చూడండి, నేను కనిపిస్తా దాంట్లో. మీకు ఎట్ట చూపించేది అది? అరే ఎంత కష్టం వచ్చింది రా బాబు. అది రేపు పగలు చూపిస్తానులేండి, మనకు కనపడతాం అనమాట. ఇట్లా వేస్తే అట్లా కనపడతాం. ఇది బ్లూ కూడా ఉంది ఇందులో. బ్లూ కంటే కూడా గ్రీనే ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. అందుకనే ఇది తీసుకోవడం జరిగింది. అది కాక ఝాన్సీకి గ్రీన్ అంటే ఇష్టం కదా, అందుకనే 100% దీన్ని సెలెక్ట్ చేసాం. ఇదే అండి చెప్పా కదా కొంచెం కాస్ట్ అయిందని మనకి. ఈ వచ్చేసరికి 8 అద్దాలు, అడుగు వచ్చి 100 రూపాయలు అంటండి ఇది. అది సంగతి. ఇకపోతే డోర్లు మొత్తం అయిపోయినాయి, ఈ ఫ్రేమ్లు సెట్ చేశారు కదా ఈరోజు. మనకి ఈ మెయిన్ దర్వాజా అదే సింహద్వారం బాగా ఇబ్బంది పెట్టింది. మీరు మార్నింగ్ వీడియోలు చూస్తుంటారు, ఇక్కడ పెట్టాం కదా.
అది ఏం జరిగిందంటే ఇది అట్లా రాలే, ఇది 3D లాగా రాలేదు ఇది. సరే రాకపోతే రాకపోయింది. దాని మీద జస్ట్ ఒక మందపాటి డిజైన్ అతికిచ్చారు ఇట్లా. అది ఉంటే బాగానే ఉండేది, కాకపోతే అది లేచిపోతుంది ఇట్లా పక్క నుంచి బబుల్స్ వచ్చినాయి, అక్కడక్కడ బబుల్స్ వచ్చినాయి. అందుకని దాన్ని 100% మార్చేసాం అనమాట. అన్న అయితే తీసుకెళ్ళిపోయాడు. మనకి వేరేది ఆ డిజైన్ కూడా కాదు, వేరే డిజైన్ అయితే మార్చామన్నమాట. మళ్ళీ అది రేపు సాయంత్రానికి రావచ్చు, వస్తే కనుక అది అక్కడ సెట్ చేసేస్తారు. ఇకపోతే ఈ 4 కిటికీలు చూపించాను కదా, మరి ఈ 4 కిటికీల పరిస్థితి ఏందా అని చెప్పి మాటలోనే చెప్పా అప్పుడైతే. ఇప్పుడు మీకు చూపిస్తా. ఇదిగోండి, ఈ పెద్ద షీట్ ఏదైతే ఉందో దీన్ని మనకి ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజ్ కట్ చేసి ఓన్లీ ఫ్రేమ్ని ఇదే ఈ చెక్కని కొట్టేస్తారనమాట. అదండి సంగతి. ఇక మనం రేపైతే గ్లాసులు బిగిస్తారు కదా, రేపైతే చూద్దాం ఎట్లా కనపడుతుంది అనేది. నిజంగా చాలా అంటే చాలా బాగా కనిపించిద్ది అంతే. గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి ఇప్పుడు చూడండి, అదనమాట సంగతి. ఫారెస్ట్ గ్రీన్ అయితే అది. ఈరోజు అన్నోళ్ళు అయితే రావట్లేదు, ఏదో కారణం చేత అయితే ఆగారంట. అదే ఈ డోరు కూడా ఈరోజు సాయంత్రంకి వచ్చిందంట. మనం దీన్ని అయితే రిటర్న్ పంపించాం కదా, డోర్ సాయంత్రంకి వచ్చిందని తీసుకుని వస్తామని చెప్పి అన్నాడు. ఇదిగోండి, నైట్ టైం సరిగా కనిపించలేదు. ఇదిగోండి డే టైంలో చూడండి ఇట్లా ఉన్నాయి. ఇవి కూడా చూద్దాం. ఇదిగోండి ఇట్లా కనపడుతున్నాయి, బాగున్నాయి. ఈరోజు గ్లాసులు అయితే అయిపోతాయి అనుకున్నా, చూపిద్దామని ఆశపడ్డా. కాకపోతే ఈరోజు సెలవు, ఇక మనకి రేపే వస్తారన్నమాట. ఈవినింగ్ డోర్ వచ్చింది కాబట్టి ఆ డోర్ తీసుకుని ఒకసారి ఇవి కూడా బిగించా. చెట్లు అడ్డం, ఇవి చెట్లు నరకాలండి రేపు, కనిపించట్లా. రేపైతే చూద్దామండి ఇక మనకి గ్లాసులు సెట్ చేసినాక ఎట్లా ఉందనేది. అండి గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మేస్త్రీలు వస్తున్నారు అనమాట. నిన్న రాలేదు కదా, నిన్నైతే మనం వేరే పని మీద వెళ్ళి ఉండం. మీలో చాలామంది కామెంట్ చేశారు, డోర్ స్టాపర్లు ప్లస్ డోరు గాలి కొట్టుకోకుండా చెక్కవి ఉంటాయి అవి పెట్టించండి అని చెప్పేసి. అవి అయితే మనం ఎప్పుడో తెచ్చామన్నమాట. డోర్ స్టాపర్లు తీసుకురాలే నిన్నైతే, నిన్న కాదు మొన్న పనిచేసి రెండో రోజు అయితే మేస్త్రికి ఫోన్ చేసి తీసుకురమ్మన్నా. చూపిస్తాను ఉండండి అసలు ఏ డోర్కి స్టాపర్లు ఉన్నాయి, దేనికి లేవు, ఏటికి అవసరం అవుతాయి వాటి వరకు తెప్పించాను అనమాట. చూపిస్తాను మీకు. ఇదిగోండి నిన్న మేస్త్రి తెచ్చిన స్టాపర్లు.
ఇవి జస్ట్ రెండే తెప్పించా. ఇదిగోండి ఇవి రెండు, ఇది ఇది మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇది ఉంది కదండి బెడ్రూమ్లో ఫస్ట్ తలుపు, దీనికైతే మనం ఒక స్టాప్ రాస్తాం ఇక్కడ, ఇట్లా ఆగిపోయిద్ది. దీని విషయానికి వస్తే ఏం జరిగిందంటే, ఇది మనం అట్లా తీసి ఉన్నప్పుడు గాలి ఇదిగో ఇటు నుంచే వస్తుంది చూడండి. 100% ఈ తలుపు అయితే ఇక్కడ నుంచి కదలను కూడా కదలదు, ఇటు వెళ్ళే అవకాశమే లేదు, మనం వేస్తే తప్ప ఇటు వెళ్ళదనమాట. కాబట్టి దీనికైతే ఇక్కడ స్టాపర్ అవసరం లేదు, అందుకని దీనికి స్కిప్ చేసా, జస్ట్ ఇట్లా ఉండిపోయిద్ది. ఈ గాలి ఇటు కొడుతుంది కాబట్టి ఈ గాలి వచ్చి ఈ తలుపును ఆల్రెడీ నెట్టి దమా దమా 2-3 సార్లు పడిపోయింది, పెద్ద పెద్దగా మోగింది, కింద రాళ్ళు అడ్డం పెట్టామన్నమాట. అందుకని ఈ డోర్కి స్టాపర్ ఇక్కడ. ఓకే, దీనికి ఇదిగో చూసారు గాలి ఎట్లా వస్తుందో, దీనికి ఒక స్టాపరు. ఇక ఇది వచ్చేసేసరికి ఈ డోర్కి ఈ కిటికీలు తీస్తే ఖచ్చితంగా గాలి వచ్చింది కాబట్టి ఇది కూడా చాలాసార్లు పడిపోయింది, అందుకని దీనికి ఒకటి అనమాట. ఆ రెండు స్టాపర్లు వీటికే. ఇక వీటి విషయానికి వస్తే రోజులో 24 గంటలు ఉంటే కనీసం ఈ డోర్ అయితే మనం 4 గంటలు కూడా తీయమన్నమాట. ఎప్పుడు మ్యాక్సిమం క్లోజ్లోనే ఉంటుంది. మార్నింగ్ టైం మాత్రం ఎండ లోపలికి రావాలి కాబట్టి మార్నింగ్ టైం కాసేపు తీస్తాం. తీసినప్పుడు ఇట్లా వచ్చేస్తుంది. నాకెందుకో ఇది ఖచ్చితంగా ఇటు రాదని అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి దీనికి స్టాపర్ స్కిప్ చేసాం, ఎందుకంటే ఆల్వేస్ క్లోజ్గా ఉంటుంది కాబట్టి. ఈ డోర్ అయితే ఏంటంటే ఇది పెట్టాలి కాబట్టి పెట్టారండి. ఇది వల్ల మనకి డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇది కానీ ఇట్లా తీసి ఉంచామంటే రోడ్డుని వెళ్ళే వాళ్ళకి ఇల్లు మొత్తం ఇంట్లో జరిగేది మొత్తం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం ఇదైతే క్లోజ్ చేసే ఉంటుంది. అది సంగతి. ఇక మెయిన్ దర్వాజా ఏదైతే అదే ఇది ఉందో ఇది ఎప్పుడూ ఓపెన్లో ఉంటుంది కాబట్టి దీనికైతే ఖచ్చితంగా కావాలి. దీనికి స్టాపర్లు కాదండి, మనం అప్పుడు వీడియోలో చూపించే కదా బాహుబలి అని, ఇదిగో ఇవి. వీటినైతే డోర్కి రాకోకుండా మనకి ఇక్కడెక్కడో పెడతారు వీటిని, దానికోసం అన్నమాట ఇవి. అంటే మేబీ ఇక్కడ అనుకుంటా ఈరోజు సెట్ చేస్తారు, చూపిస్తా అది కూడా మీకు. మేస్త్రీలు అయితే వస్తున్నారు. తలుపు అయితే మధ్యాహ్నం 11 గంటలకేమో వచ్చిందంట. నేనైతే వెళ్ళి తీసుకురావాలి. ఈరోజు వీళ్ళు ఈ కిటికీలు 8 కిటికీలు అయితే క్లోజ్ చేస్తారు ఈ అద్దాలతో సహా. అదండి సంగతి. చాలామంది చెప్పారు ఖచ్చితంగా అవి అయితే పెట్టించండి అని.
మనమైతే పెట్టేస్తున్నాం. నాతో పాటు మీకు కూడా ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా ఇప్పుడు మన డోర్ల గురించి. ఎక్కువ తెచ్చుకున్నా కానీ వాడలేదనుకోండి మనం, దానికి హోల్స్ వేసి ఆ స్టాపర్ బిగించి ఇదంతా మళ్ళీ గందరగోళంగా ఉండిద్ది బయటకు చూసేదానికి కూడా. అందుకనే అవుట్ సైడ్ ఏం పెట్టించట్లే, లోపల వరకే పెట్టిస్తున్నా. మన ప్లాన్ ఎట్టుందో కొంచెం కామెంట్ అయితే చేయండి. ఇక మేస్త్రి గారు వచ్చిన తర్వాత ఈ కిటికీలు బిగించేటప్పుడు అయితే చూపిస్తా ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది.
ఎంగేసి వెళ్ళి ఫిగర్కు పెట్టాడు. ఎరా బావా, ఫిగర్ కోసం ఆయన ఎంగి దాన్ని తీసుకుని వెళ్ళాడు అంటారు. ఈ అమ్మ అవి ఇచ్చిన నాకు కూడా చేతి మంచిది అయితేగా.
బీరువాలో పెట్టుకోవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చుగా.
బెండ్ వచ్చిందన్న మధ్యలో కొద్దిగా.
ఆ రోజు మంచం కింద పెట్టారు, తీరే తల కనపడిపోయి మంచం కింద మర్చిపోయింది. ఎల్ఐసి కూడా అట్లా. ఆ రోజు మధ్యాహ్నం
అదండి సంగతి. వెళ్తలేదు డోర్ అయితే. స్టాపర్ అంటే స్టాప్ చేసింది అనమాట దాన్ని. ఎస్, నాటి నుంచి గాలికి డమడమా కొట్టుకుంటుంది.
వాయిస్ ఏమి తిరిగి
మేరీ బాబాను చూడండి, పని ఆపేసి మన వీడియోలు చూస్తున్నాడు.
అదే ఇప్పుడు ఇప్పుడు కింద ఇవన్నీ ఎవరు?
ఎవరు మొత్తం మనమే,
తమిళ నువ్వేనా? తమిళ చేయించేదంటావా?
ఏ ఊరు చేయించేది లేదు. తమ్నైలు, ఎడిటింగ్, టైటిల్ మొత్తం మనమే.
లేకపోతే అట్లా డైరెక్ట్ మాల్ చేసేస్తావా? ఇల్లు రీచ్ వెళ్తే మాత్రం చెప్పలేం కదా.
అవును, రీచ్
బాగా శారీ వాతావరణం వీడియో తీసుకోవాలి.
పని ఆపేసేలా నేను ఈ బిగచ్చాలి.
స్లిప్ అవుతుంది. ఇదిగోండి కిటికీలకి అయితే కొలత పెట్టేసి కట్ చేసాడన్న. సేమ్ షీట్ ఇట్లా వచ్చేసింది. ఇంకా క్లోజ్. ఈ 4 కిటికీలకి అంతే. ఇది 1 2 3, దీని ముందుది పంచలోది. ఇదిగోండి ఎక్కడ పెట్టేశారు కిటికీలో. వెనక శనగ కూడా పెట్టేశారు. ఇదిగోండి కిటికీలు బిగించారు. నేనైతే ఫుడ్ డొనేషన్కి వెళ్ళొచ్చా, మీరు చూసారు కదా వీడియోలో. తర్వాత వేసి చూపిస్తా అండి ఇవన్నీ. ఇదిగోండి కిటికీలు బిగించి కూడా 2 రోజులు 3 రోజులు అవుతుంది. ఈ వర్షాలకైతే వీడియోస్ అయితే తీయడం కుదరలా. తీసినా కానీ ఫోన్లో ఛార్జింగ్ లేదు, స్విచ్ ఆఫ్. ఒక రోజంతా స్విచ్ ఆఫ్ అయిపోయింది ఫోను. అందుకని వీడియోలు కూడా ఎడిటింగ్ చేయలే. ఎట్లా కనిపిస్తుందో చెప్పు. ఎవరో ఎట్లా కనిపిస్తుందో చెప్పండి. ఇప్పుడు నేను లోపల ఉన్నా కదండి, బయట వాళ్ళకి నేను కనిపించను, బయట వాళ్ళు మనకు కనిపిస్తారు. లోపల వెళ్తే ఎక్కువగా ఉన్నప్పుడు మనం బయట వాళ్ళకి కనిపిస్తాం. ఆ డోర్ స్టాపర్ల విషయానికి వస్తే ఏం జరిగిందంటే అండి, దీనికి వేసాం కదా, అది అవతల డోర్కి వేద్దాం అనుకున్నాం, కానీ అవతల డోర్కి అది సెట్ అవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి నేను స్వతహాగా నేను కూడా వేసా దీనికి. ఇది చూడండి, లాగుతున్నా రావట్లేదు కదా, దీనికి సెట్ అయింది, దానికి సెట్ అవ్వలేదు. కాబట్టి దానికి మనం ఇంకోటి తెచ్చుకోవాలి. ఈ కిటికీల విషయానికి వస్తే బయట నుంచి ఇవి కూడా చూపిస్తాను అండి మీకు. వెళ్ళి అటు పక్క ఎట్లా కనపడుతున్నాయో. జస్ట్ షీట్లే కదా, నార్మల్గానే ఉంటాయి. ఇదిగోండి ఇట్లా ఉన్నాయి ఇవి అయితే. ఇటు పక్క నుంచి అటేమో అద్దాలు, ఇటేమో మామూలు ఈ స్టిక్కర్ అయితే లేపలేదులేండి, అందుకని ఇది ఇట్లా కనపడుతుంది. ఏడుంది రాదా, కొంచెం వస్తే చాలు పీకేసేయచ్చు. కొంచెం ఇప్పుడు లేకపోతే అవసరం అంటారా?
ఇక్కడ లేసే ఉంది ఆల్రెడీ. షట్. అదండి సంగతి. లేపితే అట్లా వచ్చేసింది ఇది. జస్ట్ ప్లెయిన్ అనమాట. అదండి సంగతి. కిటికీలు ఎట్లా అనిపించినాయో కామెంట్ అయితే చేయండి. ఈ డోర్ అయితే వర్షం కారణంగా తీసుకురాలేదు. ఈరోజు సోమవారం, ఈరోజు అయితే తీసుకొస్తా, కానీ ఏదో ఒక రోజు అయితే పెట్టిస్తా. అది పెట్టించేదానికి ప్రాబ్లం లేదులేండి, కొంచెం వేరే ప్రాబ్లం. అది సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మన కిటికీలు ఎలా అనిపించినాయో కూడా కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చినాయి, చాలామందికి నచ్చినాయి, అందరూ బాగున్నాయి బాగున్నాయి అన్నారు. మీరు కూడా కామెంట్ చేయండి. సరే అండి, ఈ వీడియోకి అయితే ఇంతే ఉంటాం మరి. బాయ్.